శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ విగ్రహం అనే విషయంలో రెండు ముఖ్యమైన ఉన్నాయి. ఒకటి ఆ విగ్రహాన్ని మనం తయారు చేసే ధాతువు, రెండోది ఆ విగ్రహం యొక్క స్వరూపం. ఈ రెండు చాలా ముఖ్యమైనవి. ఈ మధ్య మీరు చూస్తే కనుక చింతపండుతో గణపతిని తయారు చేయడం, లేకపోతే సీడీలతోనూ స్క్రూలతోనూ గణపతిని తయారు చేసి వాటిని పూజలో పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అలాంటి ధాతువులు ఉపయోగించకూడదు. ధాతువులు కొన్ని చెప్పారు, ఆ మెటీరియల్తోనే తయారు చేయాలి. అంటే వినాయకుణ్ణి ఎప్పుడు మట్టితోనే తయారు చేయాలి సామాన్యంగా. ఎందుకు అంటే ఇప్పుడు మనం విశ్వం తీసుకోండి, అందులో ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి, పంచభూతాలు అంతే కదా, భూమి, ఆకాశం, నిప్పు, నీరు, ఇలాంటివన్నీ. అందులో ఆ భూతత్వానికి ప్రతీక గణపతి. అలాగనే అవే మన శరీరంలో కూడా ఉంటాయి. ఇప్పుడు మన శరీరంలో మట్టి ఉంటుంది అంతే కదా, రెండు రోజులు స్నానం చేయకపోతే ఇలా అంటే మట్టి వస్తుంది. అలాగే మన శరీరంలో నీరు ఉంటుంది, మన శరీరంలో వాయువు ఉంటుంది, అగ్ని ఉంటుంది. ఆ అగ్ని ఎక్కువైపోయింది అనుకోండి జ్వరం, తక్కువైందనుకోండి ఒళ్ళు చల్లబడిపోతుంది. అలాగనే స్పేస్ ఉంటుంది లోపల, స్పేస్ తగ్గినా ఆ స్పేస్ ఎన్లార్జ్ అయినా అవి మళ్ళీ ప్రాబ్లమ్స్ అంతే కదా. అంటే పంచభూతాలు ప్రకృతిలోనూ ఉంటాయి, మనలోనూ ఉంటాయి, ఇవి రెండు సింక్రనైజ్ అవుతూ ఉంటాయి, అవి సక్రమంగా ఉండాలి. అలాగా ఆ పంచభూత తత్వాలకి ఐదుగురు దేవతాశక్తులు అధీనంలో ఉంటాయి అవి మన శరీరంలో. అందులో మూలాధార చక్రం అనేది గణపతి అధీనంలో ఉంటుంది, అది భూతత్వానికి ప్రతీక అన్నమాట. అందుకని స్వామి దాన్ని పరిపాలిస్తూ ఉంటాడు కాబట్టి అది యాక్టివేట్ అయ్యి చక్కగా ఉండాలి అంటే మట్టితో ఉన్న గణపతిని, మృణ్మయ విగ్రహాన్ని తీసుకొచ్చి ఉపాసన చేయగలిగితే కనుక అప్పుడు ఆ చక్రం యాక్టివేట్ అవుతుంది. అందుకోసం పెద్దవాళ్ళు ఆ ధాతువుని పెట్టారు. అందుకని మీ దగ్గర బంగారం, వెండి, ఇత్తడి ఇలాంటి లోహాలతో విగ్రహాలు ఉన్నా సరే ఖచ్చితంగా మట్టి విగ్రహం పెట్టి తీరాలి. రెండోది స్వరూపం. స్వరూపాలు అయితే అసలు కొన్ని కొన్నిసార్లు మార్కెట్కి వెళ్ళి చూస్తే బాధ కలుగుతుంది. అంటే క్రికెట్ ఆడుతున్న గణపతి, లేకపోతే అదేదో వీరప్పన్ గణపతి, ఆ మధ్య వీరప్పన్ ఈ కథలన్నీ జరిగినప్పుడు ఆ పెద్ద పెద్ద గణపతులు, లేకపోతే ఏదైనా సినిమా వచ్చిందనుకోండి చంద్రముఖి గణపతి, బాహుబలి గణపతి, ఇలా ఎన్ని గణపతులు వచ్చేసాయో. అవన్నీ ఏదో చూడడానికి చిన్నపిల్లల బొమ్మల్లాగా సరదాగా ఉంటాయి. కానీ ఉపాసనకి పూజకి మాత్రం మనకి పురాణంలోనో మంత్రశాస్త్రంలోనో ఏ స్వరూపం చెప్పారో దాన్ని మాత్రమే ఉపాసన చేయాలి. ముద్గల పురాణంలో ముప్పై రెండు స్వరూపాలు ఉన్నాయి, వాటిలో ఏదో ఒక స్వరూపాన్ని తెచ్చి చేసుకోండి తప్ప ఇలాంటివన్నీ చేయకూడదు. అసలు ఇలాంటివి చేస్తుంటే కొంతకాలానికి ఆ దేవతా రూపాన్ని మనం అపహాస్యం పాలు చేసినట్టు, అది చాలా పొరపాటు. అందుకని చక్కటి స్వరూపాన్ని, చిన్న విగ్రహాన్ని తెచ్చి చేసుకోండి.